Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి ఉదయం హైదరాబాద్ హబ్సిగూడలోని నివాసంలో మృతి చెందారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆరోగ్యం మరింత క్షీణించి తుది శ్వాస విడిచారు. రెండు వేల తొమ్మిదిలో ఆయన ఉప్పల్ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. రాజిరెడ్డి మృతి పట్ల వివిధ పార్టీల రాజకీయ నాయకులు, పలువురు ప్రజాప్రతినిధులు నివాళులర్పించారు. ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఉప్పల్ పరిధి మల్లాపూర్లో ఆయన జన్మించారు. మల్లాపూర్ జెడ్పీహెచ్ఎస్లో తొమ్మిదవ తరగతి వరకు చదివారు. కాంగ్రెస్ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి జీవితాంతం అందులోనే ఉన్నారు. Kapra municipality chairman, T T D board మెంబర్గా, కైలాసగిరి భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంకి చైర్మన్గా పనిచేశారు.
ఈయన చెప్తుండే,
అంటే ఇప్పుడు ముసలోళ్ళం అయిపోయినాం కదా.
నేనే చెప్తుండే, ఈయన తినేదాకా ఎవరో అన్నారు వేరే రాలే.
ఓ అర్జున, వేదములు భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణాత్మకమైన విషయ సంబంధాలను వివరించాయి. నీవు ఈ త్రిగుణములకు అతీతంగా శుద్ధ ఆధ్యాత్మిక చైతన్య స్థితిలో ఉండు. ద్వంద్వముల నుండి విడివడి నిత్యము పరమసత్యంలో స్థితుడై ఉండు. మరియు భౌతిక లాభాలు, భద్రతల గురించి పట్టించుకోకుండా ఆత్మభావముయందే స్థితుడవై ఉండు. ఒక చిన్న నీటి బావితో తీరే అన్ని ప్రయోజనాలు సహజంగానే ఒక పెద్ద నీటి కొలనుతో తీరుతాయి. అదే ప్రకారంగా పరమసత్యాన్ని ఎరిగి భగవత్ ప్రాప్తి ఉన్న వ్యక్తి అన్ని వేదముల లక్ష్యాన్ని నెరవేర్చినట్టు. శాస్త్ర విహిత కర్తవ్య కర్మలు ఆచరించుటయందే నీకు అధికారం ఉంది. కానీ ఆ కర్మఫలములపైన మనసు పెట్టకు. నీవే కర్మఫలములకు హేతువు అని ఎప్పుడు అనుకో. మరియు చేయవలసిన కర్మలు మానుటలో ఆసక్తి చూపు. జయాపజయముల పట్ల మమకారాసక్తి విడిచిపెట్టి ఓ అర్జున, నీ కర్తవ్య నిర్వహణలో స్థిరమవుతూ ఉండు. ఇటువంటి సమత్వ బుద్ధియే యోగము అని చెప్పబడింది. దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానమును ఆశ్రయించు. ఓ అర్జున, ఫలాపేక్షతో చేసే పనులను త్యజించు. బుద్ధిని ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరంగా ఉంచి చేసే పనులపై అవి నిమ్న స్థాయికి చెందినవి. తమ కర్మఫలములను విహిత కర్మశాస్త్రమును ఆచరణలో పెట్టినవాడు ఈ జన్మలోనే పుణ్యపాపములను రెంటినీ త్యజించు. కాబట్టి నైపుణ్యముతో పనిచేయటం అనే యోగాభ్యాసం చేయాలి.
జ్ఞానులు సమత్వ బుద్ధి కలిగి ఉండి జనన మరణ చక్రములో బంధించే కర్మఫలములపై మమకార ఆసక్తులను త్యజించి ఇలాంటి దృక్పథంతో పనిచేయటం వలన సమస్త దుఃఖములకు అతీతమైన స్థితిని పొందుతారు. మోహమనే ఊబి నుండి నీ బుద్ధి బయటపడినప్పుడే నీవు ఇతరులు. అర్జునుడు కంటే ఓ కేశవ, అయితే మనస్సుతో భగవంతుని యందు ఎన్నడూ ఐక్యమవ్వడు, వానికి శాంతి ఉండదు. మరియు మనశ్శాంతి లోపించిన వాడు సంతోషంగా ఎలా ఉండగలడు? ఎలాగైతే బలంగా వీచే గాలి నీటిలో నావను దాని దిశ నుండి పక్కకు నెట్టివేస్తుందో.